Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Hero Zoom two thousand twenty three model vehicle. ఈ వెహికల్ ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయి, అలాగే వెహికల్ క్వాలిటీ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. సో మీరు చూసుకోండి, వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్ అంతా ఏమీ లేవు. Hero zoom లేటెస్ట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే లాంచ్ చేశారు. వెహికల్ అనేది చాలా అంటే చాలా బాగుంది. టోటల్ హెడ్ లైట్ ఎల్ఈడి వస్తుంది. అలాగే సైడ్ ల్యాంప్స్ కూడా మనం టర్న్ అయ్యేటప్పుడు ఆన్ అవుతాయి. ఫ్రంట్ డిస్క్ అవైలబుల్గా ఉంది. అలాగే వెహికల్లో I three S కూడా మనకి అవైలబుల్గా ఉంది. సో ఈ వెహికల్ మోడల్ వచ్చి two thousand twenty three model vehicle. Two thousand twenty త్రీలో కూడా లాస్ట్ వెహికల్ ఆగస్ట్లో తీసుకున్నారు. ఈ వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంది. Super quality. Two thousand twenty three model. Tyres condition కూడా మీకు నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ కూడా ఉంది. కిలోమీటర్స్ కూడా చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు. నైన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. చూడండి, నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు తిరిగింది వెహికల్ ఇది. Nine thousand two hundred kilometres మాత్రమే యూజ్ అనేది చేశారు. కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా మీకు ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఇందులో I three S కూడా ఉంటుంది. బ్యాక్ ప్యానల్స్ మీద కూడా చూడండి, ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్ అనేటివి లేవు. టైర్స్ కూడా చూడండి, మీకు నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. ఇంజిన్ దగ్గర కూడా మీకు ఎటువంటి రస్ట్, డస్ట్ చేయడం ఇలాంటివంతా కూడా ఏం లేదు. నీట్గా అయితే మెయింటైన్ చేశారు. టైం టు టైం సర్వీస్ చేసి నీట్గా యూజ్ చేసుకున్న వెహికల్ ఇది. ఇప్పుడు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. రైట్ లెఫ్ట్ సైడ్ కూడా మీకు ఎటువంటి స్క్రాచెస్, డ్యామేజ్ అంతగా లేదు. నీట్గా ఉంది వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్ ఎటువంటివి లేవు. వెహికల్ ఎటువంటి రిపేర్స్ అనేవి కూడా లేవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. Look like showroom. ఎవరికైనా లైట్ వెయిట్లో మంచి స్పోర్టీ లుక్తో ఉండాలి, బాగుండాలి బండి అనుకుంటే, లేటెస్ట్ మోడల్ ఉండాలంటే ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సెవెంటీ థౌజండ్ చెప్తున్నాను. రెండు వేల ఇరవై మూడు మోడల్, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి. bike నచ్చితే మీకు ప్రైస్ తగ్గించి అయితే ఇస్తాను. ఓకేనా? మరిన్ని వివరాల కోసం ఈ వీడియోలో ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి. వెహికల్ నచ్చితే మీరు హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. నేను ఈ వీక్లో పెట్టే వెహికల్స్ అన్నీ నెగోషియబుల్ ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. బయట మార్కెట్స్తో పోల్చుకుంటే టెన్ థౌజండ్ దాకా ప్రైజెస్ తగ్గుతాయి. అండ్ కొత్త బైక్స్ పదివేల కిలోమీటర్ లోపల తిరిగిన వెహికల్సే రెండు వేల ఇరవై మూడు మోడల్ వెహికల్స్నే ఇస్తున్నాను. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thanks for watching and please do subscribe for more videos.